శ్రీనివాస్ గారు, మీకు ఓకేనా నా వాయిస్? శ్రీనివాస్ గారు, మేబీ శ్రీనివాస్ గారు చెప్పండి, అసలు అంచనాల్లో ఎక్కడా లేనటువంటి పరిస్థితి, ఒక 10 ఏళ్ళు దూరంగా ఉంటే ఎంతో కొంత బెటర్ గా ఉండేది.
చెప్పండి.
ఈవెన్ మొన్న పార్లమెంట్ ఎన్నికల టైంలో కూడా ఇండి కూటమి పర్ఫార్మెన్స్ తో కాస్త బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఇప్పుడు ఢిల్లీకి వచ్చేసరికి మళ్ళీ అదే ఈ 10 ఏళ్ళుగా మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే మళ్ళీ కనిపిస్తోంది, అంచనాల్లో కనిపించట్లేదు. ఏంటి
గుడ్ మార్నింగ్ అండి హెచ్ఎంటీ ప్రజానీకానికి, అదేవిధంగా జ్యోత్స్నా గారికి, అక్కడ ఉన్నటువంటి ప్యానల్ వరకు కూడా. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేడం, గతంలో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో 3 టైమ్స్ షీలా దీక్షిత్ గారు అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నారు. సో ఇప్పుడు ఇండియా కూటమిలో యాక్చువల్గా ఏంటంటే ఆప్ కూడా ఇండియా కూటమిలో ఒక భాగంగా ఉంది, పార్ట్ అండ్ పార్సల్ గా ఉంది. కానీ ఇప్పుడు మొన్న కూడా ఏకపక్షంగా అంటే ఆప్ మాకు మిత్రపక్షమైనా కూడా మరి కేజ్రీవాల్ గారు కానీ వాళ్ళ నాయకత్వం, ఆది నాయకత్వం కానీ కాంగ్రెస్ పార్టీకి ముందే తెలియజేయకుండానే వాళ్ళంతటా వాళ్ళే అభ్యర్థులను ప్రకటించిన విషయం అందరు ప్రజానీకానికి అందరికీ తెలుసు. సో అది మరి దేనికి సంకేతమో మరి మాకైతే అర్థం కావట్లేదు. మరి బీజేపీకి పరోక్షంగా సహకరించమా, మరి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే కుట్ర కేజ్రీవాల్ చేసారని అర్థం కాలేదు. సో అందరు మిత్రపక్షాలు ఉన్నటువంటి మిత్ర ధర్మాన్ని కూడా పాటించకుండా మరి కేజ్రీవాల్ గారు ఆ విధంగా చేయడం జరిగింది. మరి కేజ్రీవాల్ ఏకపక్షంగా నేను గెలవగలనని ఓవర్ కాన్ఫిడెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అది దానికి మేము కూడా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కీలకంగా ఇక్కడ ఢిల్లీలో తీసుకున్నట్టయితే ఢిల్లీలో ముస్లిం జనాభా దాదాపు 45 నియోజకవర్గాల్లో ముస్లిం జనాభా కూడా బాగానే ఉంటుంది ఢిల్లీలో. సో అక్కడ మాకు కొన్ని ఓట్లు కూడా, అంటే నేను ఏమనుకుంటా టు బి ఫ్రాంక్ చెప్పాలంటే సరే లాస్ట్ టైం మాకు రాలేదు, ఈసారి కూడా మేబీ 1-2 వస్తే రావచ్చు. కానీ యాక్చువల్గా ఏంటంటే అప్పటికంటే ఇప్పుడైతే మేము ఖచ్చితంగా ఓట్ల శాతాన్ని మెరుగుపరుచుకోవడం అనేది కన్ఫర్మ్, చాలా స్పష్టంగా నేను చెప్తున్నాను.
ఎట్లా మీ ఈక్వేషన్స్ ఏంటి, ఎట్లా పెరుగుతుంది అనుకుంటున్నారు మీ లెక్క ఏంటి?
ఎందుకంటే మేడం ఇప్పుడు ఆపు మోసం చేసిన విషయం అక్కడ ఢిల్లీ ప్రజానీకానికి అందరికీ అర్థమైపోతుంది. ఇలా ఆప్ ఏ విధంగా అనుకుంటుందంటే మేము రాకపోయినా పర్లేదు కానీ కాంగ్రెస్ పార్టీ బాగుపడద్దు, మెరుగుపడద్దు అని ఒక కోణంలో ఆలోచిస్తుంది. ఎందుకంటే నేను ఈ యొక్క ఢిల్లీ ఎన్నికలు చూసి చెప్పట్లేదు, నేను గతంలో హర్యానా ఎన్నికలు కానీ మహారాష్ట్ర ఎన్నికలు కానీ అంటే ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఆపు పరోక్షంగా అంటే బీజేపీ డెవలప్ కావాలని, లేకపోతే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ డెవలప్ అవ్వద్దనే ఉద్దేశం. అంటే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ యాక్చువల్ గా జ్యోత్స్నా గారు, ఇవాళ కొత్తగా ఉన్నది కాదు ఇది, 139 ఏళ్ల ఘన చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ.
మళ్ళీ తేరుకోవద్దనా?
ఎస్, కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మళ్ళీ వస్తే కాంగ్రెస్ పార్టీ మనం ఆపలేము. వాళ్ళు ఢిల్లీ బేస్డ్, ఢిల్లీలో ఎన్ని ఉన్నాయండి, దాదాపు ఒక 70 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. కానీ ఆ సేతు విమానాశ్రయం భారతదేశంలో ఆ సేతు విమానాశ్రయంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి మళ్ళీ ఢిల్లీలో కనుక కాంగ్రెస్ పార్టీ మెరుగుపడితే మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ డెవలప్ అవుతుంది చెప్పేసి ఉత్తర భారతదేశంలో కావచ్చు, రాష్ట్ర రాజధాని కదా సాక్షాత్తు. సరే, ఆ విధంగా మరి ఆపు ఆది నాయకత్వం ఆలోచించినట్టుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే అది మౌనం అంగీకారం అన్నట్టుగా వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ తీరుతెన్నులు కానీ చూస్తే చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు మిత్రపక్షాలు అన్నప్పుడు గతంలో ఉన్నప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలి కదా, ఎవరికి ఏ సీట్లను పంచుకోవాలి, పంపకాలు జరుగుతూ ఉంటాయి. జ్యోత్స్నా గారు మీరు మనం చూశారు, డైరెక్ట్ గా వాళ్ళ అభ్యర్థులను ప్రకటించారు. మరి ఇది వాళ్ళు పరోక్షంగా ఎట్లుందంటే అయితే బీజేపీ గెలవాలి లేకపోతే మేము గెలవాలి తప్ప కాంగ్రెస్ రావద్దనే ఉద్దేశంతో మరి ఆ అధినాయకత్వం అనుకూలించగా
అసలు ఈ ఇండి కూటమి ఒప్పందమే పార్లమెంట్ లెక్కలకు ఒక లెక్క, అసెంబ్లీకి ఒక లెక్క అన్నట్టుగా ముందుకు పోతున్నట్టు అనిపిస్తుంది. ఎక్కడ చూసినా అదే పరిస్థితి. ఒక ఏపీ అంటే ముఖ్యంగా అటు ఎన్డీఏకు చూస్తే, యూపీఏకి చూస్తే, ముఖ్యంగా ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇండిది డిఫరెంట్ గానే కనిపిస్తోంది. ఓన్లీ పార్లమెంట్ ఎన్నికల వరకే మీరు కలిసి, మిగతావన్నీ కూడా ఇండివిజువల్ గానే వెళ్లాల్సినటువంటి పరిస్థితి అనేది ఏమైనా ఒప్పందం ఉందా?
యాక్చువల్ గా అట్లా లేదండి జ్యోత్స్న గారు. యాక్చువల్ గా ప్రత్యేకంగా పార్లమెంట్ తోటి ఏమో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా పోటీ చేయాలి అంటే నాకున్న సమాచారం మేరకు ఆది నాయకత్వం నుంచి కానీ మా పీసీసీ నుంచి కానీ నాకున్న సమాచారం మేరకు అయితే ఎక్కడ కూడా అలాంటిది లేదు. పొత్తు అంటే పొత్తే. ఇప్పుడు ఒకాడ పొత్తు ఒకాడ లేదని కూడా ఎక్కడ కండిషన్స్ కానీ టర్మ్స్ నియమ నిబంధనలు కానీ ఎక్కడ ఏం లేవు. కానీ ఆపు దూకుడు ప్రదర్శిస్తుంది, అంటే ఓవర్ కాన్ఫిడెంట్ గా పోతుంది, నేనే గెలవగలుగుతా ఒక్కలమే. అతిశీ గారిని వాళ్ళు ముఖ్యమంత్రిగా ప్రకటించారు. కేజ్రీవాల్ గారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను జైలుకు పోయి వచ్చాను, సో నేను ఒక లేడీని ముఖ్యమంత్రిని చేశాను, అదేవిధంగా నేను జైలుకు పోయి వచ్చాను, నా మీద సానుభూతి ఉంది, ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి, సిక్కుల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ఆయన క్యాస్ట్ ఈక్వేషన్ లో మత ఈక్వేషన్ లో చూస్తున్నారు తప్ప మిత్ర ధర్మాన్ని పట్టించుకోవట్లేదు. ఆయన అవసరం వస్తే బీజేపీ వచ్చినా పర్లేదు కానీ కాంగ్రెస్ పార్టీ రావద్దు, కాంగ్రెస్ పార్టీ ఈ ఢిల్లీలో కోలుకోవద్దు అనే ఉద్దేశంతో చేసినట్టు. ఎందుకంటే గతంలో మీరు బీజేపీని చూడండి ఒక్కసారి, 1993లో మాత్రమే బీజేపీ ఒకేసారి వచ్చింది ఢిల్లీ హిస్టరీలోనే. సో తర్వాత రాలే. కాంగ్రెస్ పార్టీ 3 సార్లు మేము గెలిచాము. తర్వాత మరి బీజేపీలో వీళ్ళు 2 టైమ్స్ అంటే 3 సార్లు ముఖ్యమంత్రులు చేశారు. ఇప్పుడు 4వ గెలవాలన్న ఆలోచనతోటి మరి స్పీడ్ గా పావులు కదుపుతున్నారు. అంటే మిత్రధర్మాన్ని పాటించకుండా కాంగ్రెస్ పార్టీని దగ్గరికి రానియకుండా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పుంజుకోకుండా మరి ఆప్ చేసిన ప్రయత్నాలు లాగానే ఉండే తప్ప ఎక్కడ కూడా లేదు. ఇలా ఏంటంటే 70 స్థానాలు ఉన్నాయండి ఢిల్లీలో.
ఓకే
70లో దాదాపు ఒక 35 + 1 అంటే బై 2 + 1 కదా, 36 స్థానాలు గెలిచి ఆల్రెడీ ఆప్ అధికారంలో ఉన్నది, అది ఎందుకు పోగొట్టుకుంటుంది అంటే మొన్న మనం మన సొంత రాష్ట్రంలో చూసాం కండి, తెలంగాణలో దాదాపు 34-35 సీట్లు తెచ్చుకున్నటువంటి బీఆర్ఎస్ అదే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకే అనామకమైన అభ్యర్థి నిల్చోబెట్టింది.
ఓకే, ఒకసారి పాపారావు గారిని అడుగుదా.
నేను
నిల్చోబెట్టి బీజేపీ ఎంపీలు గెలవడానికి సహకరించలేదా? సాక్షాత్తు తెలంగాణ ప్రజానికం ఉంది ఇక్కడ.
సార్ ఇప్పుడు ఒకటి చెప్పండి,
అది అది అది
రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు.
కాదు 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 ఆగండి ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారికి ఒక ప్రశ్న,
అప్ టు డేట్ అవుతుంది జ్యోత్స్న గారు, అప్ టు డేట్ అవుతా ఉంటది అంతే.
శ్రీనివాస్ గారు మీకే క్వశ్చన్, మీకే క్వశ్చన్.
వినండి వినండి, మీకే క్వశ్చన్.
ఎస్,
మీరు అది చెప్తున్నారు కదా పార్లమెంట్ ఎన్నికల్లో కుమ్మక్క అనేది నిరూపించలేము, కానీ ఇక్కడ మేము చేసింది ఆగండి ఆగండి ఆగండి, మీరు క్రాస్ చేయకండి, నన్ను ప్రశ్న అడగనివ్వండి.
కాదా అండి? అనామకులు నిల్చోబెట్టలేదా బీజేపీ? పాపారావు గారు మీకు తెలిసిందే కదా, ఒక్క సీటు గెలవకుండా ఉంటుందండి బీఆర్ఎస్, ఒక్క సీటు గెలవకుండా ఉంటుంది చెప్పండి మీరు.
కాదు కాదు, నన్ను ప్రశ్న శ్రీనివాస్ గారు నన్ను ప్రశ్న అడగనివ్వండి. మీరు బండి సంజయ్ మిమ్మల్ని ఎందుకు వెనకేసుకొస్తుంది? మీ రేవంత్ రెడ్డిని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి కోసం బీజేపీ వాళ్ళు ఎందుకు అంత పాటుపడుతున్నారు? తెలంగాణలో మీతో పోరాడుతుంది బీఆర్ఎస్ బీజేపీనా? చెప్పండి, ఒకటి చెప్పండి, మీరు ఒకటే ప్రశ్న చెప్పండి.
మేము కాంగ్రెస్ పార్టీ బీజేపీ తోటి బీఆర్ఎస్ తోటి ఇద్దరితో పోరాడుతున్నాం.
మీతో యుద్ధం చేస్తుంది తప్ప ఒప్ప, అది వాళ్ళు తప్పు చేస్తున్నారా ఒప్పు చేస్తున్నారా మీరే బాగున్నారా అది వేరే విషయాలు.
పాపారావు గారు చాలా స్పష్టం,
మీతో ఫైట్ చేస్తుంది బీజేపీనా బీఆర్ఎస్?
మాతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేస్తారండి, బీజేపీ బీఆర్ఎస్ మాతో ఎందుకు పనిచేస్తుంది?
మీకు పని చేస్తుంది కాదు, ఫైట్ చేస్తుంది, పని చేస్తున్నారు అంటారా?
Fight fight.
మీతో ఒక ప్రతిపక్షంగా మీతో నిలబడుతుంది ఎవరు?
ఫైట్ చేయదు, ఫైట్ చేయదు, పని చేయదు.
వాళ్ళు చేస్తుంది తప్పే అనుకుందాం, పోనీ బీఆర్ఎస్ ఉత్త ఫైటే చేస్తుంది, కానీ ఫైట్ చేస్తుంది ఎవరు?
ప్రతిపక్షంగా ఎందుకు నిలబడతారండి వాళ్ళు? ఒక్క నిమిషం సార్, మీరు అడిగారు, వైల్డ్ ఎలిగేషన్ పెట్టారు.
కాదు కాదు చెప్పండి, మీరే చెప్పండి, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా,
చెప్తా ఒక్క నిమిషం పాపారావు గారు, ఒక్క నిమిషం అడిగారు కదా, చెప్తున్నా నేను,
Okay
మీకు తెలుసు కదా, చెప్పండి, అందరికీ తెలుసు అది.
ఒక్క నిమిషం చెప్తా. పాపారావు గారు ఏమంటారంటే బీజేపీ కాంగ్రెస్ తోటి పనిచేస్తుంది తెలంగాణ, బీజేపీ కాంగ్రెస్ తోటి పనిచేయడం ఎట్లుంటదండి? ఇవాళ ఇంకోటి ఏంటంటే ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీకి సార్, పాపారావు
మేమేం చేస్తాం చెప్పండి, మరి అది మా కర్మ.
okay
గారు కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షం అవునన్నా కాదన్నా బీఆర్ఎస్ఏ వాస్తవంగా. కాబట్టి బీజేపీ అప్పుడప్పుడు స్ట్రాటజీగా కాముకుంటారు, తప్పే ఉందల్లా మనం ఏమంటాం వాళ్ళని. ఇప్పుడు ప్రతిసారి ఉరికొచ్చి Fight చేయలేరు కదండి.
okay.
స్థానిక సంస్థలు వచ్చినప్పుడు
స్ట్రాటజీ ఏ స్ట్రాటజీ?
పాపారావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు,
ఇప్పుడు ఒకటండి, ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ అనేవి చేశారు అన్నారు. ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు కూడా ఎగ్జాక్ట్ పోల్స్ కావు. గతంలో కూడా మనం చాలా సార్లు చూసాము. సరే, మన పాపారావు గారు ఏమంటున్నారంటే యాక్సెస్ my India చేసింది, అది గతంలో చేసింది కూడా కరెక్ట్. ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి కూడా ఎట్లుంటుందంటే ప్రత్యక్షంగా, అంటే బచ్పన్ నుంచి నేను ప్రత్యక్షంగా చూస్తున్నా కాబట్టి ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా ఓటింగ్ డిసైడ్ చేసేవాళ్ళు, గెలుపోవటం డిసైడ్ చేసేవాళ్ళు 3 to 4%, 4 to 5% ఉంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఓటేసింది అనేది కూడా ఎవరు కూడా స్పష్టంగా చెప్పట్లేదు. ఎందుకంటే అది మనం యాక్చువల్గా ఊళ్ళ నుంచి కూడా మేము చూసుకుంటూ వస్తున్నాం. సో గెలిచేది ఎవరో ఒకరు కాబట్టి నువ్వు గెలుస్తావు లేదా నేను గెలుస్తే, రెండే ఉన్నాయి కాబట్టి కొంతమంది అది గెలుస్తుందని చెప్తున్నారు, కొంతమంది ఇది గెలుస్తుందని చెప్తున్నారు. ఏదో ఒకటి గెలవక తప్పదని పరిస్థితి వచ్చింది. ఇవాళ బీజేపీ వాళ్ళు ఏంటంటే నాకు అనిపించింది అంటే చాలా ఓవర్ కాన్ఫిడెంట్ తోటి మాట్లాడుతూ అనిపించింది. ఇలా కాంగ్రెస్ పార్టీ లేదన్నట్టు అసలు కాంగ్రెస్ పార్టీ ఇక రాదన్నట్టు మాట్లాడుతున్నది అంటే హాస్యాస్పదం అనిపిస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ బ్రదర్, మీరు గమనించాలి దయచేసి. ఇవాళ ఒక్కరోజు వచ్చిన అసేటు హిమాచలాన్ని ప్రధానమంత్రి ముఖ్యమంత్రితో సహా పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో. ఇలా మీరు వచ్చింది 82 మేబీ, మీరు ఇవాళ నాలుగు కొన్ని రాష్ట్రాలు ఉండగానే దయచేసి ఏ పార్టీని కూడా అంత తక్కువ అంచనా వేయద్దు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఇలా నిర్ణయాత్మకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఇలా బీజేపీ వాళ్ళు మనం చూస్తున్న బీజేపీ వాళ్ళు చాలా స్పష్టంగా వీళ్ళు ఏంటంటే ఎలక్షన్ వచ్చిన తర్వాత ఓట్లని యాడ్ చేయడం, మా రాహుల్ గాంధీ గారు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పారు. మహారాష్ట్రలో కానీ ఎక్కడ కానీ ఓట్లు చాలా యాడ్ చేయడం జరుగుతుంది. వీళ్ళు గతంలో కూడా చూసాం, ఎలక్షన్లు ఎక్కడ జరుగుతుంది అక్కడ ఓట్లను యాడ్ చేయడం జరుగుతుంది.
Madam, let me respond.
ఒక నిమిషం Sir, మీరు అందరూ మాట్లాడేటప్పుడు మీరే మాట్లాడుతున్నారు,
Madam.
ఆరోపణ ప్లీజ్.
ఆప్ మాట్లాడేటప్పుడు మీరే మాట్లాడుతున్నారు. మీరు వచ్చినప్పుడు చెప్పండి, దయచేసి చెప్పండి, మీరు వచ్చినప్పుడు చెప్పండి, 10 నిమిషాలు చెప్పండి. వాళ్ళు ఇస్తే పీసీఆర్ ఇస్తే మాకు అబ్జెక్షన్ లేదు. కాకపోతే ఏంటంటే ఇది ఇవాళ స్పష్టంగా ఓట్లు ఎక్కువ వీళ్ళు చేయడం జరుగుతుంది. మొన్న అన్ని మహారాష్ట్రలో కూడా వాళ్ళు చాలా ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మరి ఇవాళ మనం చాలా చూసుకోవాలి. మన ఎలక్షన్ కమిషన్ కూడా రాహుల్ గాంధీ గారు మా నాయకుడు ఆది నాయకుడు సూట్ ప్రశ్న వేశారు, మీరు ఎలక్షన్ ఓటింగ్ మిషన్ ని ట్యాంపరింగ్ చేయట్లేదని మనం చాలా స్పష్టంగా మరి ప్రశ్నించడం జరిగింది. గతంలో కూడా చూసామండి, మహారాష్ట్ర ఎన్నికలు చూసాము. నార్త్ ఈస్ట్ ముంబైలో ఏం జరిగిందండి, ఆ వాయకర్ రవీంద్ర వాయకర్ గారు 48 ఓట్లతో గెలిచారు. మరి వాళ్ళ బామ్మర్ది అలానే ఉండి ఫోన్ తోటి, సెల్ ఫోన్ తోటి మంగేష్ అనే ఒక వ్యక్తి వాళ్ళ సొంత బామ్మర్ది ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ లోనే ఉండి మరి ఆయన ఆపరేట్ చేసినట్టు కూడా చూసాం మనం. ఇలా మరి వాళ్ళు ఏమంటారంటే వాళ్ళ ఎన్నికల అధికారులు కానీ వాళ్ళు ఏమంటారు, దీన్ని ట్యాంపరింగ్ చేయదు కాదు, ఎందుకంటే ఈవీఎంలు ఇంటర్నెట్ తో కానీ బ్లూ చిప్స్ తో కానీ లేకపోతే బ్లూ అట్లాంటి వాటితో బ్లూటూత్ తో కానీ మరి వైఫై తోటి కానీ నడవట్లేదని చెప్తారు. మరి దేంతో నడుస్తున్నాయి అంటే వాళ్ళు మొన్న చెప్పారు ప్రోగ్రామబుల్ చిప్స్ క్లాస్ మెంబర్లతో నడుస్తున్నాయి అన్నారు.
చెప్తున్నారు. ప్రోగ్రామబుల్ చిప్స్ ని ఫ్లాష్ మెమరీని మనం ఖచ్చితంగా మ్యానిపులేట్ చేయొచ్చు, ట్యాంపరింగ్ చేయొచ్చు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు కదా. ఎలాన్ మస్క్ టెక్ దిగ్గజం ఆయన అంటే ఇప్పుడు ఇంటర్నెట్, ఇప్పుడు చాట్ జీపీటీ ఆయన కదండి పెట్టింది యూఎస్ నుంచి.
ఓకే,
వీళ్ళందరూ కూడా చెప్తున్నారు చాలా స్పష్టంగా. మరి ఇట్లాంటప్పుడు కూడా అవకాశాలు ఉన్నాయి కదా ఇవాళ. అంటే ఒక్క నిమిషం madam, let me complete.
ఇప్పుడు ఈ ఈవీఎం tampering జరుగుతుంది, నమ్మకం లేదు, ఓట్లు యాడ్ చేస్తారు, ఈసీ మీద నమ్మకం లేదు, ఈ ఆరోపణ చేస్తున్నారు అంతేగా?
HMTV ప్రజానీకానికి తెలియజెప్పాలి ఇవాళ చాలా ఒక్కటి హెచ్ఎంటీవీ ప్రజానీకానికి సూటిగా చెప్పదలుచుకున్నా, ఇవాళ ప్రజాస్వామ్య ఇంటర్నేషనల్ లో చాలా అభివృద్ధి చెందిన దేశాలు సైతం ఇవాళ కూడా బ్యాలెట్ ఉపయోగిస్తున్నాయి.
శ్రీనివాస్ గారు,
తీసుకుంటానండి పాపారావు గారు, తీసుకుంటాను.
మన వాళ్ళు ఎందుకు ఇంకా కొనసాగిస్తుందో మాకు అర్థం కావట్లేదు.
శ్రీనివాస్ గారు, ఒక నిమిషం.
బ్యాలెట్ ఉపయోగిస్తే వీళ్ళకి భయం ఏంటి? Paparao, let me complete please. మీరు అడిగిన దాన్ని కూడా నేను చెప్తా. బ్యాలెట్ ఉపయోగిస్తున్నప్పుడు వీళ్ళకి భయం ఏంటి? వీళ్ళ ఎలక్షన్ ఓటింగ్ మిషన్ ఏంటంటే, ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ ఎట్లుందంటే బీజేపీ వారితో ప్లస్ ఎలక్షన్ కమిషన్ తోటి మేము ఫైట్ చేసే పరిస్థితి వచ్చింది. వాళ్ళు సాక్షాత్ మా రాహుల్ గాంధీ గారు కూడా ఆ పరిస్థితి.
అసలు ఈ ఈవీఎం ఇంట్రడక్షన్ ఎప్పుడు జరిగినాయి?
ఏమవుతుంది ఇప్పుడు మేడం? నేను ఒకటే అడుగుతున్నా జ్యోత్స్నా గారు, ఎలక్షన్ బ్యాలెట్ పేపర్లో పెడితే మనకు నష్టం ఏంటి? యుఎస్ లాంటి చాలా అభివృద్ధి చెందిన దేశాలు అవన్నీ డ్రాప్ అయిపోయినాయి కదా. ఎందుకంటే వాళ్ళ మీరు చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వచ్చింది, ఏఐ తోటి కూడా మ్యానిపులేట్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఏఐ కూడా కాదు, మాన్యువల్ గా కూడా చేయొచ్చు అంటే మనుషులు కూడా చేయొచ్చు దాన్ని. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో అపాస్యం పాల్గొనడమే కదా. మనకేం పోయిందండి? నిజంగా బీజేపీ వారికి ఎక్కువ ఓట్లు ఇస్తే గెలవండి, మేము కాదను. డెమోక్రసీని ఖచ్చితంగా మేము శిరసావహిస్తాం, ప్రజల తీర్పుని మేము ఖచ్చితంగా శిరసావహిస్తాం.
ఓకే
ఎందుకు వాళ్ళు మరి ఇంకా కంటిన్యూషన్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. మ్యానిపులేట్ చేయడానికి మరి ఏంటి అనుమానం వచ్చేటట్టుకుంది? మనం చూసాం పక్క రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో కూడా చూసాం, ఊహించని విధంగా ఊళ్ళకుళ్ళే
ఓకే, ఒక చిన్న బ్రేక్ తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దామండి.
చూసాం మనం.
తీసుకుంటాను ఆంజనేయ రెడ్డి గారు, మీ వాయిస్ తీసుకుంటా ప్లీజ్.